కేరళ హైకోర్టు child marriage సంబంధించి ఒక కీలకమైనటువంటి తీర్పును వెలువరించింది. భారతదేశంలో ఉన్నటువంటి ఆడపిల్లలందరి కనీస వయసును కూడా పద్దెనిమిది సంవత్సరాలను కూడా మరోసారి స్పష్టం చేసింది. ఏ మతానికి సంబంధించినటువంటి ఆడపిల్లలైనా కూడా ఇదే child marriage act ప్రకారమే marriage జరగాలన్నటువంటి విషయాన్ని కూడా స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో కేరళ హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఏంటి, సో ఆ కేసుకు సంబంధించినటువంటి వివరాలు ఏంటి తెలుసుకుందాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు advocate శ్రావ్య కట్ట గారు. మేడంతో మాట్లాడదాం. మేడం, ఈ కేసుకు సంబంధించి కేరళ హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్కి సంబంధించి పూర్తిగా కేసు వివరాలు ఏంటి, అసలు ఏం జరిగింది?
సో, బేసిక్‌గా అండి ముస్లిం వా లాలో ఏం చెప్తుందంటే ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్న అమ్మాయి ఎప్పుడైతే ప్యూబర్టీ వస్తుందో ఆ అమ్మాయికి marriage చేసుకోవడానికి రైట్ ఉందని చెప్పేసి. ఆ marriage కూడా వాలిడ్ మ్యారేజే, వాయిడ్ marriage కాదని చెప్తున్నారు. కానీ ఇప్పుడు చూడండి, child marriage దాంట్లో పర్టిక్యులర్‌గా ఎయిటీన్ ఇయర్స్ అబోవ్ ఉంటేనే ఆహ్, వాలిడ్ marriage అని చెప్తారు. లేకపోతే అసలు marriage చెల్లదు. child marriage కింద పనిష్మెంట్స్ ఉంటాయి. ఇట్లాంటివన్నీ కూడా చాలామంది పేరెంట్సే జైలుకెళ్తున్నారు. వాళ్ళ పైన ఎఫ్ఐఆర్ కూడా బుక్ అయితున్నాయి. సో, ఇక్కడ కేరళలో ఉన్న డిస్కషన్ ఏంటంటే అసలు ముస్లిం లా వర్తిస్తుందా? లేకపోతే child marriage వర్తిస్తుందా? ఇప్పుడు child marriage అనేది సెంట్రల్ యాక్ట్, అందరికీ వర్తిస్తుంది. కానీ ముస్లిం లాలో స్పెసిఫిక్‌గా మా కస్టమరీ రూల్స్ బట్టి మేము ఇవే ఫాలో అయితాము. ఇవి మాకు మనకి hindu marriage యాక్ట్ ఎలా ఉంటుందో అది హిందూస్‌కి స్పెసిఫిక్‌గా కాబట్టి ముస్లిం మ్యారేజ్‌కి ముస్లిమ్స్‌కి గవర్న్ అయితుంది కాబట్టి మేము అదే ప చట్టాన్ని పాటిస్తామని చెప్పేసి డిస్కషన్ ఉండే. సో, కోర్ట్ స్పెసిఫిక్‌గా ఏం చెప్పిందంటే మీకు చట్టం ఉన్నా గూడా child marriage act అనేది స్పెసిఫిక్‌గా ప్రతి ఒక్క పిల్లలకి వర్తిస్తుంది. అది ఏ religion ఉన్నా, వాళ్ళు ఇండియాలో ఉన్నా, లేకపోతే ఆ పిల్లలు అబ్రాడ్‌లో ఉన్నా గూడా వాళ్ళకు child marriage act అనేది వర్తిస్తుంది కాబట్టి మీరు ఫాలో చేయాల్సొస్తుంది. ఇప్పుడు ముస్లిం లాలో ఏవైతే ఫిఫ్టీన్ ఇయర్స్ లోపల కూడా పెళ్లి చేస్తున్నారో అమ్మాయిలకి, అవంతా తప్పు. దాన్ని child marriage కింద పనిష్మెంట్ వాళ్ళకి వర్తిస్తుంది. అండ్ ఇట్లా ముస్లిమ్స్ ఎవరైనా marriage చేశారనుకోండి పిల్లలకి, వాళ్ళ పేరెంట్స్ పైన కూడా పనిష్మెంట్ ఉంటుంది. పేరెంట్స్ కాకుండా గూడా ఇక్కడ ముస్లిం కమ్యూనిటీస్ ఉంటాయి గదండీ! వాళ్ళ పైన గూడా పనిష్మెంట్ ఉందని వాళ్ళని ఎఫ్ఐఆర్‌లో అక్యూజ్డ్ నంబర్ త్రీ అండ్ ఫోర్ కూడా మెన్షన్ చేశారు.
పర్సనల్ లాలో, ముస్లిం పర్సనల్ లాకి సంబంధించి వాళ్ళు ఎలాంటి విషయాలు చెప్తున్నారు marriage సంబంధించి, child marriage సంబంధించి?
వాళ్ళేమంటున్నారంటే పిల్లలు ఒకసారి ప్యూబర్టీ రాగానే ఆ అమ్మాయికి రైట్ ఉంటది marriage చేసేసడానికి, మేము పంపించేస్తాము. మా ఎప్పటినుంచో మా కస్టమరీ లా లాస్ ఇలానే ఉన్నాయి కాబట్టి అవే వర్తిస్తుంది అని చెప్తున్నారు.
ఓకే
కానీ కేరళ హైకోర్టు స్పెసిఫిక్‌గా ఏం చెప్పిందంటే ముస్లిం లా కంటే child marriage యాక్టే సూపర్సీడ్ చేస్తుంది. దానికి ఎక్కువ పవర్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు అది ఫాలో అవ్వాల్సిందే అని చెప్తుంది స్పెసిఫిక్‌గా.
ఓకే అంటే child marriage యాక్ట్లో ఎలాంటి విషయాలు పొందుపరచబడినాయి మ్యారేజ్కి సంబంధించి?
మ్యారేజ్ child marriage యాక్ట్‌లో స్పెసిఫిక్‌గా ఏమంటున్నా అంటే ప్రతి ఒక్క చైల్డ్ ఎయిటీన్ ఇయర్స్ లోపట marriage చేసుకుంటే అది వాయిడ్. అది పెద్ద ఒఫెన్స్. దానికి సెవెన్ ఇయర్స్ కంటే ఎక్కువ ఇంప్రిజన్‌మెంట్ కూడా ఉంటుంది. పేరెంట్స్, రిలేటివ్స్ ఎవరైతే మ్యారేజ్‌లో పార్టిసిపేట్ చేస్తారో, ఇన్వాల్వ్ అయితారో వాళ్ళందరి పైన ఎఫ్ఐఆర్ ఏసి పాపను కూడా ఎవరైతే marriage చేసుకో చేయడానికి ఫోర్స్ చేస్తున్నారో ఆ పాపను కూడా సీడబ్ల్యూసీ వాళ్ళు తీసుకొని వాళ్ళ మైండ్‌సెట్ ఏముంది? అసలు పాపను ఎందుకు చేస్తున్నారు? వాళ్ళని ఎట్లా ఎడ్యుకేషన్ ఇవ్వాలని ట్రై చేస్తారనమాట. సో, బేసిక్‌గా ఎందుకు ఇలాంటి ఆహ్, జడ్జ్‌మెంట్ వచ్చిందంటే చాలామంది పిల్లలకి ఇట్లా marriage చేసి పంపించేస్తున్నారు కాబట్టి, వాళ్ళకు మనీ అనేది సరిగ్గా ఉండట్లేదు. డెసిషన్ పవర్ లేదు. అది కాకుండా కూడా ఎడ్యుకేషన్ వదిలేస్తున్నారు కాబట్టి వాళ్ళకొక లైఫ్ ఉండట్లేదు. వాళ్ళకి కూడా సర్టెన్ ఫండమెంటల్ రైట్స్ ఉంటాయి. సో, అవన్నీ వయోలేట్ అయితున్నాయని చెప్పేసి స్పెసిఫిక్‌గా జడ్జ్‌మెంట్ ఇచ్చారు.
అంటే ముస్లిం ముస్లిం పర్సనల్ లానైనా లేదంటే ఇంకా ఎలాంటి మతానికి సంబంధించినటువంటి ఏమైనా లాస్ ఉన్నాయి ఈ child marriage సంబంధించి?
సో, కేరళ హైకోర్టు డిస్క్రైబ్ చేసింది స్పెసిఫిక్‌గా ముస్లిం లా పైన. కానీ child marriage act స్పెసిఫిక్‌గా ఏ మతమైనా, ఏ కులమైనా, హైదరాబాద్‌లో ఉన్నా, వేరే స్టేట్‌లో ఉన్నా, ఇండియాలో ఉన్నా, అబ్రాడ్‌లో ఉన్నా గూడా మీ religion ఏంటో అదే వర్తిస్తుంది అని చెప్పేసి. సో, ప్రతి ఒక్క చైల్డ్ బిలో ఎయిటీన్ ఇయర్స్‌కి ఈ లా వర్తిస్తుంది.
Thank you. So ఇది అంటే child marriage act ప్రకారం అయితే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పిల్ల అంటే చైల్డ్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా పద్దెనిమిది ఏళ్ళ వయసు దాటిన తర్వాతనే వాళ్ళందరికీ కూడా marriage చేయాలి. సో దేశంలో ఉన్నటువంటి ఏ మతానికి సంబంధించినటువంటి పిల్లలైన అందరికీ కూడా ఇదే రకమైనటువంటి child marriage సంబంధించినటువంటి చట్టమే వర్తిస్తుంది. సో దీన్ని దాటి ఇది ఎవరైతే వ్యవహరిస్తారో వాళ్ళందరికీ కూడా శిక్షలు పడేటువంటి అవకాశం ఉంది. ఆ మతానికి సంబంధించినటువంటి మత పెద్దలకు కూడా శిక్షలు విధించేటువంటి అవకాశం ఈ child marriage act ప్రకారం ఉందని కూడా శ్రావ్య కట్ట గారు అయితే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ చరణ్తో శ్రవణ్, ABN ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.